Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు వీడియోలో నేను సమ్మర్ స్పెషల్ పచ్చి మామిడి పండు తురుముతో పులిహోరాని టేస్టీగా ఎలా కలుపుకోవాలో చూపించబోతున్నానండి. సమ్మర్లో దొరికే ఈ పుల్లటి మామిడి పండుతో ఇలా పులిహోర చేసుకుంటే పుల్లగా, కారంగా, టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ పులిహోరాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం రైస్ని అయితే ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక ఇద్దరికి సరిపడా క్వాంటిటీతో చూపిస్తున్నానండి. ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి బేసన్ అయితే తీసుకోవాలి. అందులోకి మనం ముందుగానే చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని చల్లారనివ్వాలి. పులిహోరకి అన్నం పొడి పొడిగా రావాలంటే అన్నం ఉడికించుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే మనకి పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక మామిడి పండుని తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. మనం ఇక్కడ పులిహోర చేసుకుంటున్నాం కాబట్టి పుల్లగా ఉండే మామిడి పండుని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఈ మామిడి పండుకు ఉండే పొట్టునంతా కూడా క్లీన్గా తీసేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం పొట్టునంతా కూడా ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడి పండుని లోపల విత్తనం ఉంటుంది కదండి, అది తీసేసి మొత్తం అంతా కూడా తురిమేసుకోవాలి. మామిడి పండుని మొత్తం తురిమేసుకున్న తర్వాత ఈ విత్తనం పక్కన పడేసి ఇప్పుడు తురిమిన దాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకున్న తర్వాత నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పసుపుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తురిమి పక్కన పెట్టుకున్న మామిడి పండు తురుముని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా తాలింపులో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్లో మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. అంటే మనకి మామిడి పండు తురుము కుక్ అయిపోయింది. మనకి రైస్లోకి తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ తాలింపుని మనం చల్లార్చుకొని ఉంచుకున్న అన్నంలోకి వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలండి, లేదంటే పులుపు అయిపోతుంది. ఈ తాలింపుని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకొని టేస్ట్ చూసుకొని తర్వాత వేసుకోండి, లేదంటే పులుపు వచ్చేస్తుంది.
అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసు ఈ అన్నంలో తాలింపు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. రైస్ను మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అయ్యిందో లేదో చెక్ చేసుకొని వేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ పుల్ల పుల్లని మామిడి పండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులిహోర. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ట్రై చేశాక కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ పుల్ల పుల్లని మామిడి పండు పులిహోర మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.